బావగారిని మోసం చేసి బావగారితో పెళ్లి చేపించారు. బావగారు డబ్బులతో వీళ్ళు పెళ్లి చేపించి బావగారిని అడ్డంగా ఇరికించారు. మనం ఎక్కడి నుంచి వెతకడం ఆపేసామో అక్కడి నుంచే మొదలు పెట్టాలి, వీళ్ళు బండారం బయట పెట్టాలి అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే అనుకుంటూ ఉంటారు. ఇక భాగ్యం ఆనందరావు అయితే బేరం ఈరోజు గట్టిగా ఉంటుంది పదండి అని చెప్పేసి అంటూ బయలుదేరుతూ ఉంటారు. ఇక తలుపులు తీయగానే రామరాజు ఎదురుగా ఉండేసరికి ఒక్కసారిగా ఆనందరావు భాగ్యం అయితే షాక్ అవుతూ ఉంటారు. షాక్ అయి అలా చూసేసరికి నర్మదా ప్రేమ అయితే రామరాజు వెనకాతల వచ్చి నిలబడుతూ ఉంటారు. ఇక అయ్యో అన్నయ్య గారికి ఏంటి ఇలా దొరికేసాం, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు అయితే కోపంతో రగిలిపోతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా అయితే చాలా దినిగా ఇప్పుడు చెప్పి పిన్ని నీ పని అని చెప్పేసి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆనందరావు గొంతు అయితే పట్టుకుంటూ ఉంటాడు. మమ్మల్ని ఎంత మోసం చేశారా అని చెప్పేసి గొంతు పట్టుకుంటూ ఉంటాడు రామరాజు. అలా గొంతు పట్టుకొని మీ సంగతి ఇప్పుడు ఇలా కాదు అని చెప్పేసి ఇక ఆనందరావు అయితే వాళ్ళిద్దరికి వార్నింగ్ ఇచ్చేసరికి భాగ్యం అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వల్లి అయితే ఇంట్లో ఎవరు లేకపోవడంతో రామరాజు కూర్చున్న ఉయ్యాల్లో కూర్చొని అనుభవించు రాజా అనేది పాట పాడుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే వాళ్ళ నాన్న తీసుకొచ్చి శ్రీవల్లి ముందు పడేసరికి శ్రీవల్లి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి రామరాజు, వల్లి, ప్రేమ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే ఏంటి ఇప్పుడు నా పరిస్థితి అని అయితే అలా దిమ్మ తిరిగిపోయినట్లుగా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి కాసైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు రామరాజు. ఇక వల్లి ఏం మాట్లాడకుండా అలా బిక్క ముఖం వేసుకొని చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు మా యొక్క బాగా అనుభవిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. చాలా కోపంగా చూస్తూ ఉంటారు వల్లి వైపు. ఇక వేదవతి వీళ్ళందరూ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు వల్లి వైపు. ఇక వల్లి ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉంటుంది.